చాలామంది ఏమనుకుంటున్నారంటే మాల్దీవులు మనల్ని తిట్టింది కదా, మాల్దీవులు మనల్ని వద్దనుకుంది కదా, బాయ్కాట్ ఇండియా అన్నది కదా, లేకపోతే ఇండియా అవుట్ చైనా ఫస్ట్ అన్నది కదా, మరి అలాంటప్పుడు మళ్ళీ మాల్దీవులు ఎందుకు వెళ్ళడం నరేంద్ర మోదీ గారు, ఆయన అలాంటప్పుడు ఈ విధంగా వెళ్ళి మళ్ళీ వాళ్ళకి అప్పు ఇవ్వడం ఎందుకు అంటూ చాలామంది అనుకుంటున్నారు. కానీ మనమేమి మాల్దీవుల్ని నమ్మలేదు. మన అవసరం మాల్దీవులకి ఉందని నిరూపించాం, మన అవసరం మాల్దీవులకి ఉందని లొంగదీశాం, మనం తప్ప ఇంకెవడూ నీకు లేడని నిరూపించాం. చైనా ఫస్ట్ ఇండియా అవుట్ అనే నినాదంతో అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా మురిగినటువంటి ముయిజ్జు భారతదేశం వచ్చి నరేంద్ర మోదీ కాళ్ళు లేకపోతే భరతమాత కాళ్ళు పట్టుకొని మీరు తప్ప మాకు దిక్కు లేదని ఇక్కడికి వచ్చి అనడమే కాకుండా నరేంద్ర మోదీని ఈ నెల అంటే ఈ రోజు, నిన్న ఈ రోజు వాళ్ళ యొక్క స్వతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా కూడా పిలిపించుకునే పరిస్థితి తెచ్చాం. చైనా ఫస్ట్ అనే నినాదంతో మనల్ని దూరం చేసుకొని చైనా దగ్గరికి వెళ్ళి చైనా నుంచి పర్యాటకులు ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తే అది కుదరలేదు. చైనా దగ్గర నుంచి అప్పు అడుగుదామంటే చైనా కూడా పలకలేదు. దాంతో మనం ఇచ్చినటువంటి 40 కోట్ల డాలర్ల అప్పు కూడా మళ్ళీ మనం అడగడం మొదలుపెట్టాం. ఆ డబ్బులు వెంటనే అప్పు తీర్చండి, మీరు ఎలాగో ఇండియన్ అవుట్ అన్నారు కదా, మేము వెళ్ళిపోతాం, మాకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ ఆగిపోయాయి, ఈ 40 కోట్ల డాలర్లు అయితే మాకు ఇచ్చేయండి అని మనం చెప్పాం. చైనా ఒకవైపు వదిలేసింది, ఇస్లాం దేశాలు పట్టించుకోలేదు, అన్నీ ఏదో మాట కలిపే కానీ ఒక్కడూ రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడు భారతదేశం ఇచ్చినటువంటి అప్పు, పెట్టుబడులు పెట్టినటువంటి పెట్టుబడులన్నీ ఇచ్చేయమని చెప్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఇండియా తప్ప మనకి ఇంకొకటి దిక్కు లేదు, భారతదేశమే మనకు దిక్కు, లేదంటే ఆర్థిక సంక్షోభంలో పడిపోతామని ఈ ముయిజ్జు అలాగే ఆ ముయిజ్జు టీము, క్యాబినెట్ టీం అంతా కూడా కలిసి నిర్ణయించుకొని వెంటనే నరేంద్ర మోదీకి క్షమాపణలు చెప్పి మన దౌత్యవేత్తలతో మాట్లాడి వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంట్ సంపాదించుకొని భారతదేశం వచ్చి పర్యటించడం జరిగింది. దాంతో మళ్ళీ అప్పటితో మనం అప్పు అడగడం మానేశాం. సరే, ఆ ఇచ్చినటువంటి అప్పు తర్వాత ఇద్దరులేండి అని చెప్పాం. ఆ తర్వాత ఊపిరి పీల్చుకుంది మాల్దీవులు. అంతేకాకుండా మళ్ళీ మనం కొంత సహాయం చేయాలని కూడా అనుకున్నాం. అయితే ఇప్పుడు వాళ్ళకి స్వతంత్ర దినోత్సవం కదా, ఆ స్వతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా భారత్ను మాత్రమే పిలవడానికి ప్రధాన కారణం అదే. దయచేసి మీరు రండి, మా దేశం పర్యటించండి, లేదంటే కనుక భారతీయులు ఎవరూ కూడా మాకు పర్యాటకులుగా రావడం లేదు, భారతీయులే కనుక పర్యాటకులుగా రాకపోతే మాల్దీవుల యొక్క ఆదాయం 40% పడిపోద్ది. ఇప్పటికే ఆ దేశ జీడిపి 6 బిలియన్ డాలర్లే, అది కూడా ఓన్లీ ఈ యొక్క పర్యాటకం మీదే ఆధారపడినటువంటి దేశం. కాబట్టి భారతదేశం నుంచి 2 లక్షలు 3 లక్షల మంది వెళ్తారు. సో అక్కడ చాలా వరకు 160,000 140,000 మంది క్యాన్సిల్ చేసుకున్నారు. దాంతో దానికి తత్వం అర్థమైపోయింది, చైనా పట్టించుకోవడం లేదు, భారత్ దూరం అయిపోతుంది. అప్పుడు నరేంద్ర మోదీ గారు ఆహ్వానిస్తే నరేంద్ర మోదీ గారు ఏమొచ్చేసి మహాసాగర్ అనే ఒక ప్రాజెక్ట్ ఉంది కదా మనకి, అంటే పక్క దేశాలని పట్టించుకొని పక్క దేశాలతో సంబంధాలు, దౌత్య సంబంధాలు నెరపాలనేది ఒక, దీన్ని మహాసాగర్ అనే ఒక ప్రాజెక్ట్ అనమాట. చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ దేశాలన్నింటినీ కలుపుకోవాలి. చైనా లాంటి దేశానికి రేపు మనం గట్టిగా బుద్ధి చెప్పాలన్నా, లేకపోతే అమెరికా లాంటి దేశానికైనా సరే, ఇలా ఏ దేశమైనా సరే మనతో పోటీకి వచ్చినప్పుడు, లేకపోతే మనతో యుద్ధానికి వచ్చినప్పుడు, లేకపోతే మనతో కయ్యానికి కాళ్ళు దువ్వినప్పుడు ఈ దేశాలన్నింటి యొక్క మద్దతు కూడగట్టాలి. అది దౌత్యపరంగా ఉపయోగపడుతుంది, వాణిజ్యపరంగా ఉపయోగపడుతుంది, యుద్ధానికి సహాయపరంగా ఉపయోగపడుతుంది. ఆ భూభాగాలను మనం ఉపయోగించుకోవచ్చు. అందుకే ఈ యొక్క మహాసాగర్ అనే ప్రాజెక్ట్ అయితే కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా మళ్ళీ మనం ఈ మాల్దీవుల్ని వెళ్ళాం. మాల్దీవులు వెళ్ళి ఇప్పుడు అక్కడేమొచ్చేసి 4,800 కోట్ల, 4,850 కోట్ల రూపాయల డీలింగ్ అయితే కుదుర్చుకున్నాం, వాళ్ళకి ఇవ్వనున్నాం. అంతేకాకుండా వాళ్ళు మనకి వడ్డీల రూపంలో ఇవ్వాల్సినటువంటి డబ్బుల్లో కూడా ఒక 40% వరకు కుదించాం. దానివల్ల ఇప్పుడు మాల్దీవులు మళ్ళీ ఆర్థికంగా ఎదుగుతుంది. కానీ దీనికోసం మనం చేసుకున్నటువంటి ఒప్పందాలు కూడా చాలా ఉన్నాయి. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడానికి ఇప్పుడు ముందడుగు వేశారు. కాబట్టి ప్రతిదానికి ఒక దౌత్య సంబంధం ఉంటుంది, ప్రతిదానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. మనం ఇక్కడ మాట్లాడినంత ఈజీ కాదు అంతర్జాతీయ రాజకీయాలు.